హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మేమైతే మా చెరువు దగ్గరికి అయితే వచ్చాము. చూసేద్దాం రాండి ఎలా ఏంటి అనేది. చూడండి, ఇది యలమరాజుచెరువు అంటారు. చూడండి చెరువు ఒకసారి, యలమరాజుచెరువు అంటారు ఈ చెరువుని. మన జిల్లా లెవెల్లో అన్నమయ్య జిల్లా జిల్లాలో పెద్ద చెరువు అన్నమాట ఇది. చూడండి ఎంత బాగుండదో, ఫుల్లు నీళ్లు ఫుల్లుకైతే ఇప్పుడు వరకు ఫుల్లుకైతే ఉన్నాయి. మొన్న మనకు వర్షాలు ఏం బాగా ఎక్కువ పడలేదు కదా, పడకున్నా కానీ బాగా నిలవున్నాయి నీళ్లు, చాలా బాగున్నాయి, చాలా దండిగా కూడా ఉన్నాయండి. ఈ యలమరాజుచెరువు ఎప్పుడైతే పుష్కలంగా దండిగా బాగుంటుందో నీళ్లతో, మనకి ఇక్కడ చుట్టుపక్కల పల్లెల్లో వాళ్ళకి పంటలు పండించేదానికి చాలా సౌకర్యంగా ఉంటుందండి. బోరుల్లో నీళ్లు తక్కువ రాకుండా అందరికీ నీళ్లు లేవు అనే కొరవ లేకుండా అయితే మాత్రం ఇక్కడ నీళ్లు ఈ చెరువులో ఫుల్లుకుంటే మనకు మోటార్లలో కూడా బాయిల కింద కానీ మోటార్లలో కానీ నీళ్లు అనేటి రైతులకి తక్కువ లేకుండా నీళ్ళు అయితే ఉంటాయండి. ఒకసారి మొత్తం చెరువు మొత్తం చూడండి, చాలా పెద్దది, చాలా నీళ్లు ఫుల్లుకైతే ఉన్నాయి, పుష్కలంగా ఉన్నాయి నీళ్ళు అయితే. చూ చూసేద్దాం రండి హ్యాపీగా ఎంజాయ్గా మీరు కూడా మాతో పాటు. చూడండి ఎంత బాగుందో, చాలా పెద్ద చెరువు అండి. ఇక్కడైతే అప్పుడు ఇది డామ్ ఇక్కడ కట్టారండి, పెద్ద చాలా బాగా ఈ డామ్ అయితే బాగా తెంచుకొని పోయేది అప్పుడైతే. ఇప్పుడు బాగా స్ట్రాంగ్ గా కట్టినారు. ఇది కట్టి కూడా సుమారుగా ఇరవై సంవత్సరాల పైనే అవుతుంటది. అప్పటి నుంచి ఇప్పుడు వరకు కూడా ఎక్కడ ఈ డామ్ అనేది చెక్కు చెదరలేదండి, భలే స్ట్రాంగ్ గా బాగా కట్టారు. అప్పటి నుంచి ఏ ఇబ్బంది లేకుండా ఏ సమస్య లేకుండా అయితే మాత్రం ఈ చెరువుకైతే ఉండాది. చూడండి ఎంత పెద్దదో, చాలా పెద్దదండి చెరువు, చాలా బాగుంటుంది చూసేదానికి. మనకు రెండు వేల ఎకరాలు ఈ చెరువు విస్తీర్ణం, రెండు వేల ఎకరాలు విస్తీర్ణం ఈ చెరువు అంట.
రెండు వేల ఎకరాలు విస్తీర్ణం.
చూడండి ఎంత బాగుందో. ఇలాంటి కొత్త కొత్తగా చాలా బాగా ఉండేటి మీకు మన యూట్యూబ్ ద్వారా అందరికీ మన యూట్యూబ్లో అందరికీ చూపించాలని ఇలాంటి మంచి మంచి వీడియోలు తీసి చూపించినానండి. చూడండి వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, బాగా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, బాగా చూసేదానికి లొకేషన్ బాగుంటుంది. చూడండి చుట్టూ కొండలు, చుట్టూ పచ్చని కొండలు, మధ్యలో చెరువు ఉండదండి ఇది. ఇదైతే అదే ఏం చెరువు, ఎల ఎలవరా చెరువు అంటారండి ఈ చెరువు పేరు.
యలమరాజు చెరువు.
ఎవరన్నా మామూలుగా అమ్మవార్లని వినాయక స్వామిని అవి పెట్టుకుంటారు కదా వినాయక చవితి అప్పుడు, అలాంటప్పుడు ఇటుపక్క చుట్టుపక్కల పల్లెల్లో వాళ్ళు కూడా ఇక్కడే వినాయక స్వామిని తీసుకొచ్చి ఈ చెరువులో అయితే ఆ కలుపుతా ఉంటారండి. వినాయక స్వాములు కానీ అమ్మవార్లను కానీ గౌరీదేవులకి పూజలు చేస్తారు కదా, గౌరీదేవి అమ్మవార్లని వినాయక స్వాముల్ని అందరినీ తీసుకొచ్చి ఈ చెరువులోనే నిమగ్నం చేస్తారు. చూడండి ఎంత బాగుందో చెరువు అయితే, చాలా బాగుంటుందండి. ఇక్కడ అయితే ఏ స్వామిని ఏ ఏ దేవుళ్ళో నిలబెట్టుండారు కానీ ఎవరు లేరు. అడిగి కనుక్కొని వీడియోలో చెప్దాము అనుకుంటే ఇంకొకసారి వీడియో తీసినప్పుడు అక్కడ ప్రత్యేకత ఏంది అనేది తెలుసుకొని మీకు వీడియో పెట్టి చెప్తాను. ఎవరో స్వామిని నిలబెట్టున్నారు కానీ కానీ ఏ స్వామి అయింది తెలియదు. విగ్రహాలు మాత్రం ఉన్నాయి. అంటే చెరువుకు దగ్గరగా నిలబెట్టినారు. అక్కడ ఆంజనేయ స్వామిని నిలబెట్టుండారు, పెద్ద విగ్రహం. అంటే మీకు ఇప్పుడు కనిపించలేదు, అక్కడ వీడియో తీసి పెడతాను. ఈ అప్పుడు తెంపుకుంటా వచ్చింది కదా ఈ డమ్ అనేది సరిలేక, అప్పుడు బాగా కట్టల కట్టక తెంపుకుంటా వచ్చింది. ఇప్పుడు బాగా కట్టినారు కాబట్టి అలుగు అంటారు దీన్ని, అలుగు అంటారు.
అలుగు అంటారు దాన్ని.
ఈ అలుగుని బాగా స్ట్రాంగ్ గా కట్టినారు కాబట్టి ఆ కట్ట అవి అప్పుడు తెంపుకుండేది. అక్కడ చెట్లు ఉన్నాయి కదా, అక్కడ మట్టితో కట్ట వేస్తున్నారు. ఆ కట్ట అప్పుడు తెంపుకుండేది అనమాట. ఈ నీళ్లు కొట్టే కొట్టడానికి అలలు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా తెంపుకుండేదన్నమాట. ఇప్పుడైతే ఏ సమస్య లేదు, ఎందుకంటే అక్కడ పెద్ద విగ్రహం ఆంజనేయ స్వామిని నిలబెట్టినారు కదా, అందుకనేసి ఆయనే ఈ ఇలాంటి ఏమి జరగకుండా కాపాడుతున్నాడు అనేసి ప్రజలైతే నమ్మకం చాలా. చూడండి ఎంత బాగుండదో, చాలా లోతుంటుందండి ఇది చెరువు అనేది, చాలా కిందికి లోతుంటుంది, చాలా ఎడలపు ఉంది. నీళ్లు కూడా పుష్కలంగా ఉన్నాయి, చెరువు నిండా ఉన్నాయి వాటర్ అయితే.
వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్, గంట సింబల్ని అలా కొట్టండి. ఓకే అండి, ఇలాంటి మంచి మంచి వీడియోలు చాలా బాగుండేటి మంచి మంచి వీడియోలతో మళ్ళీ మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. ఓకే, బాయ్ అండి.